చిన్న నీ పతంగ ఏడుంది? ఏడుంది, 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 ఏడుంది. అగో ఆడుంది చిన్నారి పతంగి. ఇగో రాన పతంగ ఆడుంది, ఒక పైన ఉంది రాన పతంగి. రోగ్ కొడుతుంది. ఏ, ఎగిరిపోతుంది అన్న రానది. Hi, hi. రానమ్మ, వెనక పోవద్దు, ముందుకు రా. అంతే ఉండు. ఇగో రాన పతంగి వచ్చేసి ఓ ఆడుంది పైన. ఆడుంది రాన పతంగి. ఇగో చిన్నారిది వచ్చేసి ఈడుంది. మెల్ల, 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 ఒక ఇద్దరు ఒక దగ్గర ఉండకురి. అదా, అదా, పేచి పడ్డదిరా, పేచి పడ్డదిరా. అదా, ఇట్రా, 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 ఇట్రా. చిన్న ఇట్రా. ఇగో ఇట్లా కిందికి వచ్చినప్పుడు ఇట్లా పైకి గుంజాలి బేటా. ఇట్లా పైకి గుంజాలి. అట్లా. Very good. ఏ రానా, ఇట్రా, ఇట్రా, నాన్న ఇట్రా. అగో, మళ్ళీ కిందికి వస్తుంది డాడీ. ఈడుంది చిన్నారి చెయ్యి నుంచి ఓ ఆడుకోవద్దు చిన్నారి. రైట్, అట్లా గుంజాలి. Very good, very good చిన్నారి, కమాన్. Super, super.
కట్నాయి.
ఎప్పుడు స్టార్ట్ చేసినావు?
పొద్దుగల.
పొద్దుగాల కాదు.
5 గంటలకు.
తినేసి మధ్యాహ్నము పొద్దుగల.
5 గంటలకు అనుకో. ఇంకా
కట్టెలు మాత్రం మస్తు మండుతున్నాయి.
ఇది ఏందనుకో.
మంట జబర్దస్త్ ఉంది. ఆ టేబుల్ కదా, దగ్గర దగ్గర 20 సంవత్సరాలు కావచ్చు ఆ టేబుల్ వేసి, 20-30 సంవత్సరాలు.
నేను ముట్లే అనుకుంటా.
మరి 30 దాటిపోయింది, 40 సంవత్సరాలు కావచ్చు.
ఇది ఒకప్పుడు మా మనీలాగా కూడా ఇది అల్మార్ లేదు అప్పుడు.
బీరువా ఇదే.
బీరువా ఇదే మాకు అప్పుడు.
ఆహా, అప్పుడు సామాన్ పెట్టుకోనికా?
పైసలు అయినా ఏదైనా. అలాంటిది ఈ రోజుకు ఖతం అయిపోయింది.
ఒకప్పటి బీరువా, ఒక టేబుల్, దీన్ని ఖతం చేశారు.
నాయన వద్దే వద్దు అని
దీన్ని మంచిగా మాడిఫై చేసే కాకపోయినారు అది.
మొత్తం కాళ్ళు పోయినాయి.
చెదలొచ్చి కాలు పోయినాయి.
కాళ్ళు పోయినాయి. ఏ లోపల మొత్తం పుట్టే.
కాళ్ళే పోయింది, అంతా చెక్కలు మంచిగా ఉన్నాయి.
చెక్కలు, సైడ్ చెక్కలు మంచిగా ఉన్నాయి. కానీ మా దాన్ని పెట్టిన ప్లేస్ ఫస్ట్.
ఇగో ఆ పెద్ద టీవీ అది సెట్ అయితే లేదు టీవీ కాడ.
టీవీ గోడ పెట్టేసినాం కదా, టీవీ మస్తు.
ఆడ ఇద్దరు మనుషులు అంటారు కదా నాయనా?
ఈజీ. ఇద్దరే మస్తు ఫ్రీ ఉంటది ఇప్పుడు.
ఫ్రీ అయింది.
ఇప్పుడు మనం అందరం వస్తే
అందరు వస్తే బయట వాడే పని లేదు.
పని లేదా? మంచిగా ఉంటుంది, చిన్నగా.
సో, ఏం కాదు, పొద్దున అవుతుంది. పొద్దున అవుతుంది.
ఓహో, చూడు ఆయిల్ ఎంత వేడింది చూడు. అయితే ఏమైతుందంటే ఈ తడి పోయేసరికి నార్మల్గా వచ్చేస్తుంది అది.
బురదంతా తడి కొరకు.
తడి పోయి కదా అంత పురుగు.
వాటర్ ఎక్కువ పడుతుందా సార్?
ఏం
అదే ఇది ఉంటుంది కదా కొంచెం వాటర్, ఆ వాటర్ వల్ల అట్లా అవుతుంది అది. ఎట్లయితుంది మొత్తం కొత్త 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 కొత్త.
వీళ్ళు వనరు.
ఇప్పుడు నిద్ర రాదు ఇక వాళ్ళకు. నిద్ర రాదు ఇప్పుడు.
డిచ్చాడే.
అదే. మేము వచ్చిన ఎవరు లేరు అందరు.
ఎప్పుడు వచ్చినావే?
11 అయింది.
ఏడికి పోయినావు?
10:30, 11.
ఏడికి పోయినావు రాత్రి?
బియ్యం పట్టి వచ్చింది.
నేను రాత్రి ఫోన్ చేసినప్పుడు ఏడున్నావా?
పట్టించినా? పట్టించినా?
తెచ్చిన.
నైట్ వచ్చి.
రాత్రి ఫోన్ చేసినప్పుడు ఏడున్నావా? వాడికి ఫోన్ చేసిండు రా, మనం చెప్పేది మొత్తం టక్కున కట్ చేసుకుంటాడు.
నేను ములుగులో చెప్తుంది కదా, ఇంటికి ఫోన్ చేయమని చెప్పి కట్ చేసిన.
అమ్మ ఫోన్ లేపుతలేదు అప్పుడు. తమ్మునికి ఫోన్ చేస్తేనేమో హెరిటేజ్ అన్నాడు.
ఇప్పుడు వస్తుంది. నేను ఇప్పుడే పట్టినాము కదా బియ్యము.
మళ్ళీ ఈడు ఉంటే కోళ్ళు గీళ్ళు తింటాయి.
ఏమైందన్న?
ధర పెరిగింది అప్పటికి ఇప్పటికి.
మస్తు పెరిగింది, 6,000 అట.
అదే.
క్వింటల్ బయట.
ఎప్పుడు లేదు.
6,000.
6,000.
అదే.
5,000 కాదు, 6,000.
6,000 క్వింటలు.
అమ్మా.
నిద్ర వస్తుందా చిన్నారు నీకు? ఆ? డాడీ నీకు? ఉం?
నిద్ర వస్తుంది.
ఇద్దరు లేకుంటే ఇదివరకు ఇప్పుడు ఉంటుంది కదా.
రానా ఫుల్ నిద్ర వస్తుందా? ఇక్కడ పని నడుస్తుంది.
ఇంటికాడ కూడా అంతే, ట్యూషన్కి వెళ్ళి వస్తాడు, దబ్బున తింటాడు, ఈమె తిండి అయిపోదు, ఆడు పోయి వంటాడు. ఆయన ఇల్లు
తినంగానే పోయి పండుకోవడమేగా.
రైట్.
<laughs> చేయి కడుకో అని
నేను రానలేదు.
దాకన్నా దా.
వండబెట్టు.
తీసే తీసే దాకన్నా.
అప్పుడు నేను చూస్తే ఇవి.
నేను కూడా చూస్తాను. అయ్యో,
నువ్వు వేస్తావా? ఎట్లా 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 కొడుతుంది కదా వేడి?
నేను కూడా వేస్తా. ఇట్లా పెట్టాలి దగ్గరికి, కంటికి పైనకి ఇట్లా పెట్టాలి.
వెచ్చగా అవుతుంది అప్పుడు.
బాబా నేను
కాళ్ళని కలర్ వచ్చేసినాయి, తీసేద్దాం. ఏంది?
ఇంకా మళ్ళీ కింద ఇట్లా ఇట్లా అంటూనే ఉండాలి. అట్లా ఇట్లా ఇట్లా మళ్ళీ ఇట్లా తుడిచి అట్లా అట్లా ఇంకో తనాన్ని మళ్ళీ మూడో ఇది ఇటు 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 తుడిచి మళ్ళీ ఇంకో తను మళ్ళీ
ఇద్దాం.
ఇటే సరే ఇటే సరే వద్దు వస్తున్నా
అది లెక్క.
ఇదే అయితే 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 తిప్పు తిప్పు తిప్పు
అయిపోయి అయిపోయి
బస్ చలో తిప్పి మీద మీద తిప్పు ఉంటుంది అట్లా.
వచ్చింది నాకు కూడా. నాకు కూడా వచ్చింది. మురుకులు చేయడం నాకు కూడా వచ్చింది.
నాకు నీకు ముందు వచ్చింది.
దీన్ని అటొత్తు, దీన్ని అటొత్తు, బస్ అది పక్కన పెట్టి నీళ్ళు ఉంది. వెనకెళ్ళి వెనకెళ్ళి నీళ్ళు పడుతుంది. ఎంత పడుతుంది?
పడుతుంది. ఇది పిండి, బియ్యం పిండి. బియ్యం పిండి ఇంకేం కలుపుతారు ఇలా?
ఓ 3-4 రకాలు ఉంటాయి. నువ్వులు, పప్పు, ధనియాలు.
ఇట్లా
వద్దు గట్టిగా వద్దు. మళ్ళీ మళ్ళీ
ఇంకొంచెం పడుతుంది.
ఎంత పడుతుంది?
పట్టినంతనే పెడదాం, సరేనా?
చాలు. ఎక్కువ తీసి
ఇందులో అది పట్టాలి కాబట్టి కొంచెం తీసేద్దాం.
తిరిగేసి తిరిగేసి అట్లా బస్.
థ్రెడ్లు పట్టాలి.
ఇటు ఇటు తిరిగేసి కరెక్ట్ పెట్టుకోవాలి. రాంగ్ అయితే మనకి తెలియదు. నువ్వు ఈ సైడ్ తీసి ఇది మొత్తం తీసేయాలి.
ఇట్లా పెట్టి రైట్,
చాలు చాలు చాలు.
అయిపోయింది. మళ్ళీ ఫిట్ అయిపోయింది ఇది.
ఫినిష్.
ఇది నెక్స్ట్ టైం.
దాన్ని కలపాలి.
ఇది అప్పట్లోపు మనం ఇది వేసేసి
ఇది కట్టెలు జర్రా.
ఇది ఒక్కసారి మర్రేస్తే
మళ్ళీ అట్లా అట్లా బస్ చాలు. కట్టెలు జర్రా అటు ఇటు కట్టెలు పోయినా కింది కింది అది కింది చాలు.
చిన్నారి ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటి అవి? ఏమంటారు రేపు వీటిని? చెప్పు ఏమంటారు రేపు? గర్జలు అంటారు. మేమైతే గర్జలు అంటాము. గర్జలే కదా అనేది. కొబ్బరి, చక్కెర,
పుట్నాల పప్పు,
పుట్నాల పప్పు,
ఇంకా నువ్వులు,
నువ్వులు,
పల్లీలు.
పల్లీలు. ఈ పిండి సరిపోతుంది మొత్తం. ఇది ఎంత?
సరిపోదు, అందులో పూరీలు చేయాలి, ఇవి చేయాలి.
పప్పా ఒకసారి మెట్లు
ఓకే అమ్మా.
ఏమన్నా లైన్గా పెట్ట.
మెట్లు ఎక్కి
దూరం దూరం పెట్టు, ఒక ఆమె ఒకటి పెట్టకు.
అనుకో
ఏం కాదు,
మళ్ళీ ఒకళ్ళు అతుకుంటే వెళ్తాయా?
ఏం కాదు. మరి గంట దూరం గంట దగ్గర పెట్టు.
దగ్గర పెట్ట, కొంచెం దూరం పెట్టినానా? మరి దగ్గర అవుతుంది నాకు.
ఎట్లా
గింత దగ్గర పెడతా డాడీ.
మరి గింత పెట్టాలా?
కొంచెం గట్ల గట్ల పెట్టు. రైట్. అరే కొంచెం అవి ఉండని, నెక్స్ట్ పెట్టేటి, నెక్స్ట్ పెట్టేటి కొంచెం
అరే ఉండండి రవి,
ఇట్లా పెట్టాలా?
దూరం దూరం పెట్టు.
ఇట్లా పెట్టాలా?
గట్ల పెట్టు అంతే.
మళ్ళీ మళ్ళీ తీసేసి పెట్టేస్తా.
ఏమైతే ఉండండి.
అంతే ఉండను, ఏం కాదు.
1 2 3 4 5 6.
ఇవి గర్జలే మస్తు లేట్ అయిపోయింది.
మస్తు లేట్ అవుతుంది, ఎందుకంటే అది పూరిలాగా చేయాలి, అలా సుజ్జ నింపాలి. రానా అనుకున్నా మామిడి అనుకున్నా
మేక కాడికి పోతున్నాను.
ఎవరు ఏడా
సో అది విజయకల్ ఇక్కడ ఉన్నట్టుగా
లోపల వండుకున్నట్టుండగా
అనుకున్నాక
అవునా? గట్టిగా విసుకుని వచ్చిందా? జర నువ్వు కొంచెం
కొంచెం ఆయిల్ వేసేది ఉండాల.
ఆయిల్, నేను అందుకే మంచిగా ఆయిల్ అయ్యి అని చెప్పిన.
కొంచెం ఆయిల్ వేస్తే మెత్తగా అవుతుండే.
ఏందా పిండి?
గట్టిగా అయింది, కొంచెం ఆయిల్ వేసేది ఉండే.
పిండి అంటే పిసికి చాలాసేపు అవుతుంది.
ఇంకా మంచిగా మెత్తగా అవుతుంది నాని, ఇంకా మంచిగా మెత్తగా అవుతుంది. ఎంత నానితే అంత మెత్తగా అవుతుంది.
మారుతున్నాయి రాజు.
మమ్మీ చూడు.
అందుకు మళ్ళీ ఎన్ని చేస్తావు? నాలుగైదు చేస్తావా?
ఏమో చూడాలి ఏమైతుంది.
ఇలా పెడదాం ఇది.
ఓ ముందు వద్దు నాన్న.
చిన్నాను అది అట్ట పెట్ట తీ.
నేను షాపుకి పోతుంటే కుక్క నాంబడి వరకు వస్తుంది. ఏయ్, ఏడికి పోతున్నాడు? అవో మరుగుతున్నాడు నిన్ను చూసి. పా నడు నడు. ఇంకో ఇట్రా, ఓయ్ ఇట్రా. వెరీ గుడ్, శబాష్ శబాష్. Super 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 super. పా పోదాం పా, షాప్ పోదాం పా, షాప్ పోదాం పా.
అత్తపోయింది.
అట్లా ఒకదాని మీద ఒకటి వేయొద్దు. ఈ పూరి పిండి ఉట్టినే అతుకుపోతుంది అది.
అన్ని వేసుకొని వచ్చింది మొత్తం. మళ్ళీ మళ్ళీ పని పెడుతుంది
కాదు ఇప్పుడు అరే నువ్వు అట్లా అనొచ్చు, అది అది అదే సపరేట్ అవుతుంది.
ఏదో.
కాదు కాదు అది.
కానీ జల్లు అయిపోయినాయి తెలుసా. ఇంకా పూరీలు ఆవు దొడ్డుగా అయినాయి.
ఆ.
దిగుతుంది అది.
సరే చేయాలి పూరీలు.
పల్స వేసి ఉబ్బై మళ్ళీ.
ఎందుకు బాయ్?
ఉబ్బై దొడ్డు చేస్తేనే జరుగుతుంది.
దొడ్డు చేస్తూనే
చాప కింద పడుతుంది.
ఫస్ట్ టైం కదా నువ్వు పోయి ఇక్కడ కూర్చుని.
అందుకు లాస్ట్ టైం.
ఇంకా ఇది చేసేటప్పుడు ఏమో టైట్ టైట్ ఉంది పిండి. ఇప్పుడు గిట్ల ఎట్లా వస్తున్నాయి అసలు?
అంటే కొంచెం పలసగా అయినాయి కదా అవి.
నేను మళ్ళీ వేసుకొచ్చి కూర్చొని ఇద్దాం అనుకున్నా ఒక్కొక్కటి.
ఇప్పుడు మళ్ళీ అన్నింటినీ ముద్ద చేసేటట్టు నువ్వు అంతేనా?
ముద్ద వేయ, ఇట్లనే అయినా సరే ఇట్లనే వేస్తా.
ఎట్లున్నాయి అట్లనే వేసేస్తాంటావు.
ఆ.
మొత్తం పూరిలా షేప్ షేక్లే మార్పేసినావు కదా మొత్తం. ఆ? సరే, ఎన్ని వస్తాను వేసేసాయి, అవి అవే విడిపోతలే నూనెలో.
విడిపోతాయి.
ఏమన్నా కాదు, ఏమన్నా అట్నేసి నూనెలో విడిపోతుంది. అది అట్నేసే రాజు అది.
అంత ఎంత ఘోరంగా వస్తుంది.
కట్ చేయి ఆడికి. వీడు కొత్త పేరు పెట్టాలి.
అయ్యో, ఇట్లా తీస్తే వెళ్తున్నాయి ఇవి. వెళ్తున్నాయి తీస్తే.